హలో అండి, అందరూ బాగున్నారా? చూడండి, ఈరోజు నేనేం కూర చేస్తున్నాను. ఈ ఫ్రిడ్జ్లో అండి అదొకటి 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 దొరికాయండి, అన్నీ కలిపి కూర చేసేసుకుంటున్నాను అంతే. చూడండి, రెండు టమాటాలు వేసాను, ఒక ఏడు పచ్చిమిరపకాయలు వేసాను, దీంట్లో సొరకాయ ఒక ముక్క ఉండింది వేసాను, ఒక క్యాప్సికమ్ ఉండింది వేసాను. మళ్ళీ అదిగోండి మామిడికాయ సగం మామిడికాయ ఉండింది, సన్న ముక్కలు కట్ చేసి ఆ ముట్ట కూడా వేసేసాను, ఎందుకంటే ఆ పులుపు కూడా దానికి పడుతుందని వేసేసుకుంటే బాగానే ఉంటుందండి. ఆ తర్వాత క్యాప్సికమ్ వేసేసాను, అలా ఒక ముల్లంగి ఉంటే కూడా వేసేసానండి. ఇలా ఉన్న కూరలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసి కొద్దిగా ఉప్పు, పసుపు, ధనియాల పొడి వేసేసి ఇదిగోండి ఒక ఐదు ఆరు విజిల్స్ రానిచ్చిన తర్వాత కిందకి దించితే దాని రూపం ఇలా కుక్కర్ నిండా ముక్కలు పెట్టాం కదండి. ఉడికాక చూడండి అడుగుకి వెళ్ళిపోయింది. సో వీటిని ఏం చేశానంటే తెల్లగడ్డలు బాగా దంచి వేసానండి, మంచి రుచి వస్తుంది తెల్లగడ్డలు వేస్తే. తర్వాత ఆవాలు, జీలకర్ర వేసాను, ఒక్క ఎండుమిరపకాయ తుంచేసాను. అంత బాగా వేగి వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసాను. ఈ తిరగమాతని ఈ పోపుని దాంట్లో కలిపేసానండి, అంతే. చూడండి సింపుల్గా కూర రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటాయండి ఇలాంటి కూరలు. పాతకాలంలో కూరలు ఇవేనండి, మేము తిన్నవి ఇవి తినే పెరిగాం మేము. మేము ఈ పిజ్జాలు బర్గర్లు అయితే తినలేదు, అది చాలాసార్లు చెప్పాను నేను. ఇదిగోండి అన్నం, ఈరోజు ఈ బజ్జీ, అంతేనండి. నచ్చిందా?